తెలంగాణలోని అధికార విపక్ష నేతల మధ్య వ్యాఖ్యలను ఏపీ విషయాల్లోకి చొప్పించి రాజకీయ లబ్ధి పొందేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందని మంత్రి Nimmala Ramanaidu విమర్శించారు. అనుమతులు తీసుకోకుండా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి జగన్ ఆమోదం తెలిపారన్నారు. దీంతో వెంటనే పనుల నిలుపుదలకు ఏనేటి ఉత్తర్వులు ఇచ్చిందని తెలిపారు. తద్వారా జగన్ రాయలసీమకు తీరని ద్రోహం చేశారని మండిపడ్డారు. నీళ్లు కావాలా గొడవలు కావాలా అంటే మేం నీళ్లే కావాలన్నామన్నారు. కాళేశ్వరం నుంచి నీటిని తెలంగాణకు ఉపయోగిస్తున్నప్పుడు దిగువన ఉన్న పోలవరం ద్వారా ఆంధ్రప్రదేశ్ నీరు వాడుకుంటే తప్పేంటని ప్రశ్నించారు.
ప్రయోజనాల కంటే కూడా తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలే అక్కడ నేతలు ఆశించి మాట్లాడితే వాటిని మన రాష్ట్రంలో చొప్పించి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో YSRCP పార్టీ జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే చాలా క్లియర్గా ఈ యొక్క రాయలసీమ ఎత్తిపోతలకు సంబంధించి రెండు వేల ఇరవై మే ఐదవ తేదీన ఆ రోజు దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి అదే మే నెల ఇరవై తేదీన అంటే పదిహేను రోజులు తిరగకుండానే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జీటీతో స్టేటర్ తెచ్చుకుంది కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే. అంటే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఒక చేత్తో ఐదో తారీఖునిచ్చి ఇంకొక చేత్తో ఇరవై తారీఖునే మరి స్టేటర్ తెచ్చుకున్నటువంటి మీరు ఈరోజు మళ్ళీ chandrababu నాయుడు గారి గురించి మాట్లాడేటువంటి అర్హత, రాయలసీమ గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడుందని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఈరోజు చాలా క్లియర్గా రాయలసీమ మీద నిజంగా మీకు ప్రేమ ఉంటే ఆ రోజు పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నారు. రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అంటారు. మరి రాయలసీమకు ఐదు సంవత్సరాల్లో మీరు ఖర్చు పెట్టింది ఎంత అని చూస్తే ఇరిగేషన్కి రెండు వేల కోట్ల రూపాయలు. పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలోనే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మీరు ఐదు సంవత్సరాలు రెండు వేల కోట్ల రూపాయలు. ఈరోజు మళ్ళీ ఇరవై నాలుగులో మరి వేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరన్నర కాలంలోనే ఎనిమిది వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. అంటే ఆ రోజు మరి ఐదు సంవత్సరాల్లో రెండు వేల కోట్ల రూపాయలు, ఈరోజు సంవత్సరన్నరలోనే ఎనిమిది వేల.